ఈ గ్రామంలో మరియు పట్టణంలో ఉండేటువంటి అర్చక పురోహితులకు నమస్కారం అయ్యా. నా పేరు Veera Raghava Reddy, గోత్రం మహిపాల, వర్ణం శూద్ర, ప్రవర కాశ్యప, వంశం ఇక్ష్వాకు. అయ్యా, తమరికి చేసే విన్నపం ఏమిటంటే, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం రామరాజ్య స్థాపన చేసుకుంటున్నామండి అయ్యా. అదేమిటి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం మన కోర్టులు పోలీస్ స్టేషన్లు ఉన్నాయి కదా అని అనొచ్చండి అందరూ కూడాను. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం ఏర్పాటు చేసుకునే న్యాయస్థానాలు ఆ పని మానేసి దుష్ట రక్షణ శిష్ట శిక్షణ చేస్తున్నాయండి. లక్షల ఎకరాల దేవాలయాల భూములు, గోచార భూములు అన్యాక్రాంతం అయిపోయినా, సద్భక్తి సన్మార్గం కలిగిన వారు భూముల్ని దోచుకున్న, ఎన్ని నేరాలు చేసినా సరే మేము రక్షిస్తాం అనే స్థితిలో ఆ అన్యాయమూర్తులు పోలీసులు కూడా కలిసి ఉన్నారండి అయ్యా. పూర్వం హిరణ్యకశిపుడికి రావణాదులకు ఉండేటువంటి రక్షణ కవచాలు ఎలా అయితే ఉండేవో, వరాలు అనే రక్షణ కవచాలు, ఇప్పుడు న్యాయమూర్తులకి పోలీసులకు కూడా one ninety seven C R P C article one twenty four sub clause ఫోర్లో అలవి కాని impeachment proceedings, judges protection act seventy seven I P C అనే రక్షణ కవచాలను వీళ్ళు కూడా అడ్డుపెట్టుకున్నారండి. కలిని బంధించడం సులభమేమో, ఆ విల్లు కాని విల్లు, శరము కాని శరము, నారి కాని నారి కట్టి కలిని బంధించడం సులభమే. స్వరములారు నొకటి గంటలు వరరాగము కోదండమురా. ఆరు నొక్క స్వరముల వరరాగమనే కోదండంతో నారి కాని నారిగా నాగుల గోత్రాన్ని కట్టి శరము కాని శరము ద్వాదశ స్వరస్థానాల్ని శరములుగా ప్రయోగించి కలిని బంధించడం చాలా సులభం అవ్వచ్చండి. కానీ కలికి ఉండేటువంటి సైన్యం ఎవరంటే ఇదిగో ఇప్పుడు చెప్పుకున్న ఈ పోలీసులు న్యాయమూర్తులే. అన్యాయానికి కొమ్ము కాస్తున్నటువంటి పోలీసులు న్యాయమూర్తులే, అన్యాయమూర్తులే. వీరికి ఉండేటువంటి రక్షణ కవచాలు seventy seven I P C, one ninety seven C R P C article one twenty four sub clause four అలవి కాని impeachment proceedings, judges protection act అనే రక్షణ కవచాలను ఛేదించి కానీ మనం కలిని బంధించలేము. అందుకే తమరి సహాయార్థం ఈ వీడియో చేస్తున్నాం మహాత్ములారా, భూసురోత్తములారా. శమో ధమస్తప శౌచం శాంతిర్జావమేవచ జ్ఞానం విజ్ఞానమాస్తిక్యం బ్రహ్మకర్మ స్వభావజం అనేటువంటి లక్షణాలు కలిగినటువంటి అర్చక పురోహితులకు చేసే విన్నపం ఏమిటంటే, అయ్యా ప్రతి గ్రామంలో ప్రతి పట్టణంలో ఉండేటువంటి క్షత్రియ లక్షణాలు కలిగిన వారు, కృష్ణగీతలో చెప్పినటువంటి శౌర్యం తేజో ధృతిర్దాక్షం యుద్ధే చాప్య పలాయనం దానమీశ్వర భావచ్చ క్షాత్రం కర్మ స్వభావజం అనే క్షత్రియ లక్షణాలు కలిగిన వారిని, వారు వశిష్ఠ కౌండిన్య కాశ్యప అనేటువంటి క్షత్రియ ప్రవర్లు కలిగినటువంటి ఇక్ష్వాకు వంశీయులైనా, ధనంజయ గోత్రంలో జన్మించిన కుశవంశీయులైనా పర్వాలేదు, లేదా వశిష్ఠ కౌండిన్య కాశ్యప ధనంజయ గోత్రేతరులైనా సరే వారిలో ఈ క్షాత్రం కలిగిన వారిని రామరాజ్య స్థాపన కోసం రామరాజ్యానికి అనుసంధానించగోరి మనవి విన్నపం. ఎలా అనుసంధానిస్తామండి అయ్యా? W W dot Ramarajyam dot net అనేటువంటి వెబ్సైట్ ద్వారా అనుసంధానించవచ్చండి. ఈ వెబ్సైట్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ఉండేటువంటి ప్రతి జిల్లాకి ఒక రామరాజ్య పాలకులు ఏర్పాటై ఉన్నారు. ఈ వెబ్సైట్లోకి వెళ్ళగానే స్టేట్స్ అంటే తెలుగు ఉంది, ఇంగ్లీష్ ఉందండి, అదే వెబ్సైట్ అది. వెళ్ళిన తర్వాత మీరు ఆంధ్రప్రదేశ్ని ఎంచుకుంటే దాంట్లో పదమూడు జిల్లాలు వస్తాయి, ఉమ్మడి జిల్లాలు. ప్రతి జిల్లా మీదే మీరు క్లిక్ చేస్తే అక్కడ ఆయా జిల్లా పాలకుల పేరు, గోత్రం, ఫోన్ నెంబర్ వస్తాయండి. ఒకవేళ వారిని కమ్యూనికేట్ చేయడం మీకు ఏమైనా ఇబ్బంది అయితే మాత్రం నా phone number nine triple zero one eight two four eight four, WhatsApp number seven double six double zero nine two four five one. ఈ రామరాజ్యాన్ని స్థాపించడం కోసం క్షత్రియులు, వైశ్యులు అవసరమండి అయ్యా. ఈ యొక్క సైన్యం కోసమేమో క్షత్రియులు, వారి పోషణ కోసం వైశ్యులు. కృషి గోరక్ష వాణిజ్యం వైశ్యకర్మ స్వభావజం. ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో, ఎవరైతే గోరక్షణ చేస్తున్నారో, ఎవరైతే వాణిజ్యం వ్యాపారం చేస్తున్నారో వారిని రామరాజ్యానికి, క్షత్రియుల్ని రామరాజ్యానికి అనుసంధానించి రా ధర్మస్థాపన కో ధర్మస్థాపన కోసం, రామరాజ్య ఏర్పాటు కోసం తమరు కూడా ప్రతి వారంలో ఒకటో రెండు గంటల సమయం కేటాయించి అయ్యా ఈ యొక్క రామరాజ్య స్థాపన సుగమం అవడం కోసం సహకరించగోరి మనమండి అయ్యా. నా పేరు వీరరాఘవరెడ్డి. మరొ మరొక్కసారి తమరు ఎన్ని కార్యాల్లో ఎన్ని పనుల్లో కొంచెం తీరిక లేకుండా ఉన్నప్పటికీ రామరాజ్య స్థాపన ఒకటే ధ్యేయంగా కనీసం వారంలో ఒకటి రెండు గంటల సమయం కేటాయించి ఈ యొక్క వారందరికీ కూడా రామరాజ్యం యొక్క అవసరం తెలియజేయండి అయ్యా. ఏమండి, మాకు ఇప్పుడు కోర్టులు ఉన్నాయి, పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, మాకు ధర్మ రక్షణ అంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అవి చేస్తున్నాయి అని అనుకునేవారికి కాదు. కానీ మేము మర్డర్ చేసినా, మానభంగం చేసినా, కబ్జాలు చేసినా న్యాయస్థానాల్లో శిక్ష పడదు అని గర్వంగా నేరాలు చేస్తున్న వారికి అడ్డుకట్ట వేయడం కోసం తీసుకునేటువంటి ప్రత్యేక వ్యవస్థ, ఏర్పాటు చేసే ప్రత్యేక వ్యవస్థ ఈ రామరాజ్యం అండి అయ్యా.
న్యాయమూర్తులు ఉన్నారు, పోలీసులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా మనకు సర్వెంట్సే. సెక్షన్ ట్వంటీ వన్ ఐపీసీలో మనం వారికి యజమానులుగా ఉన్నామండి. వారు ఆ పని చేయటం మానేస్తున్నారు. ఇప్పటికే చాలామంది గోరక్షణ పేరుతో, దేవాలయాల రక్షణ పేరుతో, లేకపోతే అనాథలకు అన్నదానం చేయటం, కళ్ళలేని వాళ్ళకి ఏదైనా సహాయం చేయటం అనే రకరకాల సంస్థల వాళ్ళు అనేక ప్రయత్నాలు చేస్తున్నారండి. కానీ దుష్ట శిక్షణ శిష్ట రక్షణ జరగకుండా ధర్మస్థాపన ఎలా జరుగుతుందండి? ఆ దుష్ట శిక్షణ శిష్ట రక్షణకు ఆటంకమే ఈ న్యాయస్థానాలు, ఈ పోలీస్ స్టేషన్లు. ఒక న్యాయమూర్తి తప్పుడు తీర్పిస్తే టూ వన్ నైన్ ఐపీసీ ప్రకారంగా ఏడు సంవత్సరాలు జైలు శిక్ష ఉందండి. ఇప్పటి వరకు ఏ న్యాయమూర్తి మీదైనా టూ వన్ నైన్ ఐపీసీలో ఒక్క కేసైనా నమోదైందా అంటే ఏ న్యాయమూర్తి తప్పుడు తీర్పు ఇవ్వలేదండి అయ్యా. Article one twenty four sub clause four ప్రకారంగా హైకోర్టు, సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఇన్కెపాసిటీతో వ్యవహరిస్తే అతను తొలగించమని చెప్తుందండి ఈ ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్. ఇప్పటిదాకా ఒక్క న్యాయమూర్తిని కూడా తొలగించలేదు. అంటే ఏ న్యాయ హైకోర్టు, సుప్రీంకోర్టు న్యాయమూర్తి కూడా ఇన్కెపాసిటీతో వ్యవహరించలేదంటారండి అయ్యా. మనం ఎంతో గొప్పగా చెప్పుకునే ప్రధానమంత్రులు, ఎంతో గొప్పగా చెప్పుకునే ముఖ్యమంత్రులు కూడా వారికి దాసోహం అని వాళ్ళని తొలగించలేని స్థితిలో ఉంటే ఇంక మనం మొర ఎవరికి పెట్టుకుంటాం? కాబట్టి రామరాజ్యాన్ని భగవద్గీతలో నాలుగో అధ్యాయంలో ఏడు ఎనిమిది శ్లోకాల ప్రకారంగా, పద్దెనిమిదో అధ్యాయంలో పదిహేడు మరియు నలభై మూడు శ్లోకాల ప్రకారంగా రామరాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నామండి అయ్యా. యస్య నాహంకృతో భావో బుద్ధిర్యస్య నలిప్యతే హత్వాపి సహిమాన్ లోకాన్న హంతి నానే బధ్యతే. వారికి ఎలా అయితే one ninety seven C R P C, article one twenty four seventy seven I P C, judges protection act అని రక్షణ కవచాలు ఉన్నాయో, మనకు కూడా భగవద్గీతలో పద్దెనిమిదో అధ్యాయంలో పదిహేడవ శ్లోకం రక్షణ కవచం అండి అయ్యా. అయ్యా కాబట్టి తమరు కూడా మనసు పెట్టి ప్రతి గ్రామంలో ఉండే అర్చక పురోహితులు అయ్యా తమరికి విన్నవించే విన్నపం ఏమిటంటే, ప్రతి వారంలో ఒకటి రెండు గంటలు లేదా ఒకటి రెండు రోజులు సమయం కేటాయించి రామరాజ్య స్థాపన కోసం మీ ఆలయాలకు కానీ లేకపోతే మీరు వెళ్ళే కార్యక్రమాల్లో కానీ పాలు పంచుకుని గోత్రాలు చెబుతున్న వారిలో ఆ క్షత్రియ వైశ్య లక్షణాలను మీరు గుర్తించి వారిని రామరాజ్యానికి అనుసంధానించగోరి మనవి అయ్యా. పని పని పమ మప్ప మప్ప మగ గ మగ మరి సని స గ మ ప పాని ప సని రి సమారి సని ప మ గ మ ప సని ప ప ని ప మరి స సరి గ మ. ముక్కంటికే వంచని తల తమరికి తల వంచి వినమ్రంగా వేడుకుంటున్నామండి అయ్యా. ప్రతి గ్రామంలో ఉండేటువంటి, ప్రతి పట్టణాల్లో ఉండేటువంటి అర్చక అర్చక పురోహితులకు రామరాజ్య స్థాపన కోసం ప్రతి ఒక్కరూ కూడా ఒకటి లేదా రెండు గంటల సమయం కేటాయించేవారు మనమండి అయ్యా. నమస్కారం అండి అయ్యా.